అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఆ పార్టీ అధిష్టానం సస్పెండ్ చేసింది. ఈ వార్త మనం చూస్తున్నాం. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ ప్రాజెక్టులో అవినీతి జరిగింది, ఈ ప్రాజెక్టులో హరీష్ రావు అలాగే సంతోష్ రావు అవినీతి చేశారు. ఇప్పుడు కేసీఆర్కు ఆ అవినీతి మరకను అంటించారు. దాని కారణంగానే ఇప్పుడు ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ కూడా వేసినటువంటి పరిస్థితి ఉంది. మహానాయకుడు కేసీఆర్ అని చెబుతూ మరోవైపు పార్టీలో అవినీతి జరిగింది, గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడ్డారు అని పదే పదే కల్వకుంట్ల కవిత మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో నిన్ననే కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నప్పుడు కేటీఆర్ వెళ్ళి కలిశారు. తర్వాత కొంతమంది ముఖ్య నాయకులు కూడా వెళ్ళి కలిశారు. యాక్చువల్గా శాసనసభలో ఏదైతే జరిగిందో దాన్ని వివరించడంతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఏ విధమా ఏ విధంగా అధికార ప్రతిపక్షాల మధ్య వా వాదోపవాదాలు జరిగాయి, దానికి సంబంధించిన డిస్కషన్ రేవంత్ రెడ్డి సిబిఐకి అప్పగించడం, దీనికి సంబంధించిన చర్చ కేసీఆర్ పూర్తిగా తెలుసుకున్నారు. దాంతోపాటు కవిత కూడా ఈ విషయానికి సంబంధించి ఏవైతే ఆరోపణలు చేశారో, హరీష్ రావును ఉద్దేశించి, సంతోష్ రావును ఉద్దేశించి ఏవైతే ఆరోపణలు చేశారో దీన్ని కేసీఆర్ చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ విధంగా వదిలేస్తే కవిత మరింతగా మితిమీరిపోయి మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇక పార్టీకి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. పార్టీ ప్రతిష్ట తెలంగాణ సమాజంలో మరింత మసకబారే అవకాశం ఉంటుంది. కన్న కూతుర్ని కూడా కంట్రోల్లో పెట్టలేకపోయారనే భావం కూడా తెలంగాణ ప్రజల్లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక దీన్ని ఆదిలోనే తుంచేయాలని చెప్పి కేసీఆర్ కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే కల్వకుంట్ల కవితను బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేస్తూ ఒక అధికారిక ప్రకటన వచ్చింది. గత రెండు రోజుల నుంచి మనం వార్తలు వింటా ఉన్నాం. కల్వకుంట్ల కవిత ఈ ప్రకటన కోసమే వెయిట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే ఇలాంటి ఆరోపణలు చేశారని కూడా వార్తలు చక్కర్లు కొట్టింది. కవిత అనుకున్నట్టుగానే బీఆర్ఎస్ అధినాయకత్వం ఆమె మీద వేటు వేసింది, పార్టీ నుంచే సస్పెండ్ చేసిన పరిస్థితి. ఇప్పుడు కల్వకుంట్ల కవిత పా కొత్త పార్టీ పెట్టబోతున్నారని కూడా చర్చ జరుగుతుంది. ఆమె త్వరలోనే కొత్త పార్టీ పెట్టబోతున్నారు. అందుకు తగ్గట్టుగా గ్రౌండ్లో కూడా కొంత గ్రౌండ్ వర్క్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇక ఆగే ప్రసక్తే లేదు. తెలంగాణ సమాజంలో మరొక కొత్త పార్టీ రాబోతుందన్న ఒక ప్రచారం ఏదైతే జరిగిందో మొన్నటి వరకు దాన్ని క్లియర్ కట్గా ఇక్కడ ఇన్ఫర్మేషన్ వస్తుంది. తెలంగాణ జాగృతి పార్టీ లేదంటే టీఆర్ఎస్ అనే పేరు వచ్చే విధంగా ఈ రెండిట్లో ఒక పేరును ఆమె సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా వస్తుంది. ఈ సాయంత్రం కల్వకుంట్ల కవిత అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి దీన్ని అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అలాగే బీఆర్ఎస్ నుంచి కూడా కీలక నాయకులు ప్రెస్ మీట్ పెట్టి కవితను ఎందుకు సస్పెండ్ చేయాల్సి వచ్చిందో కూడా వారు కూడా ఒక ప్రకటన చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో తెలంగాణ రాజకీయాల్లో ఇదొక సంచలనం కలిగించిన వార్త. కల్వకుంట్ల కవితని సస్పెండ్ చేయటం అనేది ఒక సంచలనమైన వార్తగా చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, నెక్స్ట్ ఏం చెప్తారు వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టినది కూడా ఆసక్తి కనిపిస్తోంది.